హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Hari Mounika's channel. మనం ఈరోజు meesho haul చూడబోతున్నామండి. Under three fifty. నేను తక్కువ బడ్జెట్లో మా ఇంటిని ఏ విధంగా decorate చేసుకున్నానో చూపించబోతున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీకు నేను టీవీ యూనిట్ వెనకాల వేసిన లీవ్స్ గురించి చెప్తున్నానండి. ఇవి సెట్ ఆఫ్ ఎయిట్ వచ్చాయి, ట్వెల్వ్ ఫీట్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను తీసుకొని కూడా టూ ఇయర్స్ అవుతుంది. ఇది నేను మా పాప ఫోటోషూట్కి యూస్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లో కానీ డ్రెస్సింగ్ రూమ్లో కానీ ఒక ఎక్కడైనా నారో స్పేస్ ఉన్న దగ్గర ఇలాంటి ర్యాక్ ఒకటి అమర్చుకోవచ్చు అండి. ఈ ర్యాక్ చాలా ఉపయోగపడుతుంది. నేనైతే కిచెన్లో పెట్టుకున్నాను. మనం కంటైనర్స్లో వేసుకోగా సరుకులు మిగిలినటివి ఇందులో పెట్టుకోవచ్చు. నేను అలాగే యూస్ చేస్తున్నాను వీటిని. నెక్స్ట్ ఈ ఫ్లవర్ వేజ్. ఈ వేస్ సపరేట్, ఫ్లవర్స్ సపరేట్ అంటే ఫ్లవర్స్ అయితే క్వాలిటీ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ప్రతిదానికి కోడ్ మెన్షన్ చేస్తున్నా, మీరు మీషోలో టైప్ చేసి సెర్చ్ చేయండి కోడ్ని. నేను ఫ్రిడ్జ్కి ఒక ర్యాక్కి మధ్యలో ఈ ర్యాక్ని ఇలా అమర్చుకున్నానండి. పైన ఒక రా ఒక వాటర్ బాటిల్స్ అనేటివి సెట్ చేసుకున్నాను నేను. చూడండి, నేను ఏ విధంగా సరుకులు అనేటివి మిగిలినటివన్నీ నేను ఇందులో అమర్చుకున్నాను. కిచెన్లో అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అన్నీ ఒక దగ్గరే ఉంటాయి మనకి. క్వాలిటీ కూడా బాగుందండి. ఇది తీసుకొని నేను వన్ ఇయర్ అవుతుంది. సో క్వాలిటీ ఇష్యూ అయితే ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ కీ ర్యాక్ అండి. నాకు కొంచెం మెటాలిక్ మెటల్ ఉండాలంటే ఇష్టం, ప్లాస్టిక్ వుడ్ కన్నా. సో నేను ఇది మీషోలో తీసుకున్నాను. ఇది నాకు వచ్చేసి ఆఫర్లో బిలో టూ హండ్రెడ్ పడింది. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది కూడా. ఇది మంచి లుక్ కూడా ఉంది రియల్గా చూస్తే మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నారో స్పేస్ ఉన్న దగ్గర ఈ ర్యాక్ చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. నేను డ్రెస్సింగ్ టేబుల్కి మా బెడ్కి మధ్యలో ఉన్న స్థలంలో జస్ట్ ఇలా అమర్చుకున్నాను. మాటికి డ్రెస్సింగ్ టేబుల్ ఓపెన్ చేయకుండా మనకు డైలీ బేసిస్లో వాడుకునే పౌడర్స్, లోషన్స్ ఇలా పెట్టుకున్నానండి నేను. ఇది కూడా క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. నేను ఇవన్నీ తీసుకొని వన్ ఇయర్ అవుతుంది. సో నేను మీకు అన్బాక్సింగ్ అనేది లేకుండా సో ఇలా చూపిస్తున్నాను, నేను యూస్ చేసుకునేటివి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కంటైనర్స్ ఇవి. వీటికి వచ్చేసి సెట్ ఆఫ్ టూ. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ బ్రష్, నెక్స్ట్ స్పాచులా, ఒక ఫనల్ అనేటివి ఫ్రీ వచ్చాయి వీటికి. ఇది కూడా చాలా గ్లాస్ కంటైనర్స్ అయితే బాగున్నాయండి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఇవి సెట్ ఆఫ్ టూ.
చాలా బాగుంది క్వాలిటీ ఇది కూడా. సో మనకు మీషోలో తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీ ఉంటాయండి. మనం రేటింగ్ని చూసి తీసుకోవాలి. నెక్స్ట్ ఇవి set of eight trees plastic flower vases. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి మొత్తము సెట్ ఆఫ్ ఎయిట్లో త్రీ త్రీ మోడల్స్ వచ్చాయనుకుంటా. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను టీవీ యూనిట్ పైన మా పార్టీషన్లో అలా యూస్ చేసుకున్నాను నేను. ఇవి కూడా తీసుకొని దాదాపు సిక్స్ టు సెవెన్ మంత్స్ అయ్యింది. నేను ఇవి ఒక ఈ ఎలిఫెంట్ ఐడల్స్ కూడా డెకరేషన్ పర్పస్ చాలా అంటే చాలా బాగుంటాయండి. సెట్ ఆఫ్ సిక్స్, నేను త్రీ మాత్రమే చూపిస్తున్నాను. ఇవి కూడా సెట్ ఆఫ్ సిక్స్ వచ్చేసి హండ్రెడ్ త్రూ టూ హండ్రెడ్ అలా పడ్డాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి సీలింగ్ క్లిప్స్. ఇవి మాత్రం మన కిచెన్లో చాలా అంటే చాలా యూజ్ అవుతాయండి. నేను దాదాపుగా టూ టు త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. మనం ఆయిల్ ప్యాకెట్ కూడా వాడుకున్న తర్వాత మనం వాటితో క్లోజ్ చేసామంటే ఆయిల్ చుక్క కూడా బయటికి రాదండి. చూడండి, ఈ విధంగా సీల్ చేసుకున్నామంటే మనము మాటికి అన్నీ పట్టవు కదండి మన కంటైనర్స్లో, లెఫ్ట్ ఓవర్స్కి ఇలా మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది నా ఫేవరెట్ కంటైనర్స్ అండి, టీ షుగర్. ఇవైతే క్వాలిటీ చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ప్లాస్టిక్ ఉండకూడదు కిచెన్లో అనేసి మెటల్ తీసుకున్నాను. ఇవి కూడా మీషోలోనే అండి. కోడ్ మెన్షన్ చేశాను చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నా ఫేవరెట్ ఇవి రెండు మాత్రం. లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఇది మాత్రం. నెక్స్ట్ ఇవి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అండి, glass jars set of six. నేను వచ్చేసి స్పైసెస్కి అదే పోపులకి వాడుకుంటాను. ఆవాలు, జీలకర్ర, ఇలా పసుపు ఇవన్నీ వాడుకో వాడుకుంటాను. ఇవి కూడా వెయిట్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. వచ్చినప్పుడు కూడా ప్యాకింగ్ చాలా నీట్గా వచ్చింది. ఏ మాత్రం గ్లాస్ జార్స్ అయినా డ్యామేజ్ అవ్వకుండా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ నేను డ్రై ఫ్రూట్స్కి ఈ జార్స్ తీసుకున్నానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ. వెయిట్ పర్ వెయిట్ కూడా చాలా బాగుంది. వెయిట్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటే మనకు పగలకుండా ఉంటాయి. సో అన్బ్రేకబుల్ అని కాదు కానీ చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ ఇది కూడా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.